రాజమహేంద్రవరం స్థానిక కంబాల చెరువు సెంటర్ వద్ద Rajamahendravaram plumber workers trade union కార్యాలయంలో భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో స్థానిక క్వారీ సెంటర్లో నిర్మాణంలో ఉన్న శ్రామిక భవనం విషయమై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అవిశ్రాంతంగా పోరాడుతూ ఈ యొక్క శ్రామిక భవనాన్ని సాధించుకొని తద్వారా రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఆశీస్సులతో, అలాగే రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్రాం ప్రోత్సాహంతో శ్రామిక భవనం పునర్నిర్మాణం కోసం కోటి రూపాయలు శాంక్షన్ చేసి పనులు ప్రారంభించారు. అయితే ఈ మధ్యకాలంలో సుమారుగా రెండు నెలల నుంచి ఈ యొక్క శ్రామిక భవనం నిలిచిపోయిందని, కాబట్టి రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ దగ్గరికి ఈ యొక్క భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో వెళ్లడం జరిగింది. వారు దాన్ని పరిశీలించి చూస్తామన్నారు. కానీ కార్మికుల పట్ల శ్రామిక భవన విషయంలో కొంత అసహనం చూపించారు. దీని విషయంలో కార్మికులు చాలా ఆవేదన చెందుతూ కార్మికులకు నీడ కోసం ఎంతో శ్రమిస్తూ ఉన్నారు. ప్రజాప్రతినిధుల చుట్టూ కానీ అధికారుల చుట్టూ కానీ ఎన్నోసార్లు తిరగడం జరిగిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Godavari electrical workers trade union president Bojja Ramakrishna, Vishwakarma వడ్రంగి పనివారాల సంఘం trade union president Devagupta Srinivas, secretary Millennium Veerababu, Rajamahendravaram plumber workers trade union president Kondapalli Nageswararao, vice president Seethala Muniraju, Edalada Rambabu, committee మెంబర్లు Rajaraja Narendra painters workers trade union president Kurapati Rajanna, committee members Polipalli Vijay, union convener Challa Varaprasad, committee member Nimmalapudi Ravivarma, Uttarala Someswararao మరియు సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, శ్రామిక భవనం, శ్రామిక భవనం, శ్రామిక భవనం, శ్రామిక భవనం, శ్రామిక భవనం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఈ రోజున భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఏదైతే Rajamahendravaram plumbers workers trade union office నందు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. ముఖ్య అంశం మరి ఏదైతే క్వారీ మార్కెట్ వద్ద ఉన్నటువంటి శ్రామిక భవనం రెండు వేల పద్నాలుగు నుంచి పోరాటాలు చేయగా మరి రెండు వేల ఇరవై మూడున ఈ యొక్క స్థలం మీకు కార్మికులకు అందరికీ కూడా స్థలం కేటాయించబడినది అని ఆనాడు మరి రాజానగరం ఎమ్మెల్యే గారు శ్రీ జక్కంపూడి రాజా గారు, అలాగే రాజమహేంద్రవరం ఎంపీ గారు శ్రీ మార్గాని భరత్రామ్ గారు, వీరిద్దరూ సంయుక్తంగా ఆ యొక్క సైట్ని నిర్ధారణ చేసి తద్వారా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాలుగో తారీఖున ఈ యొక్క శ్రామిక భవనం అనే నామకరణంతో ప్రారంభించినారు. ఆనాటి నుంచి కూడా మరి టెండర్ విధానాన్ని వేసి కోటి రూపాయలకు వేసి ఉన్నారు. మరి ఆనాడు అనేకమైన మార్గాలతోటి అన్వేషణలు చేసి పెద్ద పెద్ద ఇంజనీర్లు తీసుకొచ్చి పెద్ద స్ట్రక్చర్ చేసి దాన్ని అనేక రకాలుగా భావాలు చేసి దాన్ని ఒక రూపం తీసుకురావాలన్న ఒక ఆలోచనతోటి దాన్ని మొత్తానికి ఫౌండేషన్ వేసి ఉన్నారు. పిల్లర్స్ కూడా వచ్చి ఉన్నాయి. అయితే మరి ఈ కోటి రూపాయలు అయిపోయిందని ఒక విజ్ఞాపన పత్రాన్ని చూపించి ఉన్నారు కాంట్రాక్టర్ గారు. అయ్యా, మేము అడుగుతున్నా సుమారుగా కోటి రూపాయలు దేనికి ఖర్చు అయింది అనేది వివరణ వస్తే ఇంకా మాకు డీటెయిల్స్ రాలేదు. అలాగే మరి రాజమహేంద్రవరం ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని కూడా వారి పిలుపు మేరకు వారి దగ్గర కూడా మేము వెళ్ళడం జరిగింది. అయితే మరి గత మూడు సార్లు కూడా మరి ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారికి దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. విషయం ఏంటి అనేది మేము చెప్పడానికి వెళ్ళాం. మాకు శాసనసభ్యుడు అనేవాడు ఒక దేవుడు లాంటి వాడు, ఒక రాజమండ్రికి ఒక ప్రజాప్రతినిధి అనేవారు ఒక దేవుడు లాంటి వాడు. అలాంటి వారి దగ్గరికి ప్రజలకు ఏ సమస్య వచ్చినా, కార్మికులకి ఏ సమస్య వచ్చినా మరి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలనే నామకరణం ఉంటుంది. ఆ రూపంలో మేము వెళ్ళడం జరిగింది. కానీ వారు మాపై ఏ మాత్రం శ్రద్ధ చూపించకపోవడం చాలా దారుణం అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అయ్యా, మా సొంతానికి మేము అడగట్లా, మేము పక్కింటి వాళ్ళకి అడగట్లా, కార్మికుల యొక్క నీడ కోసం మేము అడుగుతున్నాం. ఈ రోజున కార్మికులకు ఒక నీడ లేకపోతే ఎంత దారుణాతి దారుణ పరిస్థితులు ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చెయ్యండి. కార్మికులకు ఒక నీడ లేదు, ఎండనక వాననక చేస్తూ ఉన్నాం. మరి కార్మికుడు ఈ రోజుని భవన నిర్మాణ కార్మికుడు ఆ ఇల్లు కడితేనే కానీ, ఆ గృహం కడితేనే కానీ మీకు పని అవని పరిస్థితి తయారైంది. ఈరోజు అమరావతి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఎన్నో ఆఫీసులు చేయాలి, అప్పుడు కార్మికులు గుర్తుకు రారా అని అడుగుతున్నా. అలాగే మీరు కార్మికుల పక్షాన ఉండండి. మాకు ఈ యొక్క శ్రామిక భవనం తొందరలో మీరు పునఃప్రారంభించి దాన్ని మీ చేతుల మీదుగా ప్రారంభించాలని మేము కోరుకుంటున్నాం తప్ప మాకు వేరే గతి లేదు. అయితే మాకు ఏదో రాజకీయాలు ఉన్నాయి అనే మా మీద బురద చల్లడం అనేది కరెక్ట్ కాదు. ఈ రోజున కార్మికులంతా కూడా ఒకటే కులం, మతం ఉండదు. కార్మికుడికి ఒకటే కులం ఉంటుంది, అది ఎవరైనా ఒకటే. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చెయ్యండి. దయచేసి ఈ శ్రామిక భవనాన్ని త్వరితగతిన పూర్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని మీద ఉన్నదని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మేము అధికారులు కూడా కలవడం జరుగుతుంది. ఏదైతే వచ్చే నెల పదవ తారీఖున ఈ యొక్క కార్మికుల శ్రామిక భవనం ఏమాత్రం ప్రారంభించకపోయిన ఎడల రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎంతో కష్టపడి రప్పించినటువంటి శ్రామిక భవనాన్ని ఎన్నో ఇబ్బందులతో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి కావాలని కోరుకున్నా కానీ అవ్వనటువంటి పొజిషన్లోది ఈరోజు ఫౌండేషన్ నుండి పిల్లర్స్ లెవెల్కి వచ్చేసి ఆగిపోయిందండి. అయితే గవర్నమెంట్ వారు దానిని కోటి రూపాయలు శాంక్షన్ అయి ఉంది కాబట్టి దాన్ని చివరి వరకు దాన్ని క్లియర్ చేసి మాకు అప్పచెప్పాల్సిందిగా కోరుచు కోరుచున్నాం. అలాగే ఈ శ్రామిక భవన్కు ఏ ఎలాంటి అడ్డంకులు లేకుండా కార్మికుడు అనేవాడు కార్మికుడికి కులం, మతం, ప్రాంతీయ తత్వం అనేది ఉండదండి. కులం లేదు, ప్రాంతీయ తత్వం లేదు, ఇలాంటి వ్యవస్థ అండి కార్మికుడు. అన్ని పార్టీలు సమానమే, ఏ పార్టీకి సంబంధించిన వాడు కాదు కార్మికుడు అంటే. అయ్యా మమ్మల్ని ఏదో పార్టీకి జమ కట్టేసి ఇబ్బంది పెట్టద్దు, పనులు అయ్యేలా చూసి అందరం ఒకటే. మాది ఓన్లీ కార్మికుల పక్షం, కార్మికులకు న్యాయం జరగడం కోసం మేము కృషి చేస్తున్నాం. అయ్యా కార్మిక భవన నిర్మాణ కార్మిక బోర్డు వెంటనే పునరుద్ధరించేసి కార్మికుల సమస్యలను పరిష్కరించి, అలాగే సరైన పనులు లేక ఇబ్బందులు పడుతున్నారు, సరైన పనులు ఉండేలాగా ఒక ఒక విధానాన్ని, ఒక విజన్ను ప్రభుత్వం వారు ప్రవేశపెట్టి కార్మికులకు పనులుండేలాగా చక్కదిద్దే ప్లాన్ చేయాల్సిందిగా కోరుచు, అలాగే శ్రామిక భవనాన్ని దాన్ని చివరికంటూ దాన్ని ముగించేసి మాకు అప్పచెప్పాల్సిందిగా కోరుచు.